Hi friends, chicken fry prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే చికెన్ శుభ్రంగా కడిగేసి తీసుకున్నాక పసుపు, ఉప్పు, కారం, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం అండి వన్ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకుందామండి. మసాలా పట్టిన చికెన్ని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. చికెన్ పీసెస్కి మసాలా పట్టడంతో టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని టూ స్పూన్స్ ధనియాలండి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించి తీసుకుందామండి. మరీ ఎక్కువ వేయకూడదు. మసాలా వేగిపోయిందండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంది పౌడర్ చేసుకుందాము. చల్లారిపోయిందండి, మిక్సీ పట్టేసి తీసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. ముందుగా జీడిపప్పు వేయించి తీసుకుందామండి. వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని వేయించి తీసేసుకుందామండి. వేగిపోయింది, ప్లేట్లోకి తీసేసుకుందాము. తక్కువ ఆయిల్తో చేసుకున్న చికెన్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో మసాలా పెట్టుంచుకున్న చికెన్ వేసేసుకుందామండి. ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేరింది కదండి. చికెన్ అయితే వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫ్రెష్గా చేసిందే వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ టేస్ట్ అన్నీ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన మసాలా పౌడర్ వేసేసుకుందామండి. ఈ మసాలా పౌడర్ ఫ్రెష్గా వేస్తున్నాం కదండి, అందుకే ఫ్రై ఇంకా టేస్ట్గా చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి.
చూసారు కదండి, అంతా వేగిపోయింది. చూడ్డానికైతే చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలింది కదా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుందామండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్ట్ అండ్ చికెన్ ఫ్రై చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాం కదండి. ఈ చికెన్ ఫ్రై వచ్చేసి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
Like, like, share, subscribe.